Director Maruthi గారు మాట్లాడతారు. Please sir.
Good evening అండి. భీమా సినిమా గురించి మాటల్లో చెప్పకూడదు, ఎందుకంటే ఆల్రెడీ థియేటర్లో నిజంగా ఒక మాస్ సినిమా ఎలా ఎలా ఉంటుందో అలా కలెక్షన్స్ కూడా వస్తున్నాయి. అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయ్యి ఎంత చాలా బిజీగా ఉన్నా స్టిల్ ఇప్పటికీ కూడా కొంచెం అంటే మంచి షేర్స్ వస్తూ థియేటర్లో ఇన్ని సినిమాలు రిలీజ్ తర్వాత కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నెక్స్ట్ ఈ సినిమాకి నిజంగా కన్నడ డైరెక్టర్ అయి ఉండి తెలుగు ఆడియన్స్ పల్స్ని ఎక్కడ మిస్ చేయకుండా సినిమాని through out begin to end చాలా గ్రిప్పింగ్గా తీశారు. హర్ష గారికి హార్ట్లీ కంగ్రాట్స్. అట్లాగే గోపిచంద్ అన్న గురించి చెప్పక్కర్లేదు, ఎందుకంటే మాస్ ఆడియన్స్ పల్స్ తెలిసిన ఆయన. లాస్ట్ క్లైమాక్స్ ఎపిసోడ్ నిజంగా లాస్ట్ 20 minutes ఈ సినిమాకి చాలా హైలైట్. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా చూడొచ్చు ఫ్యామిలీస్తో వెళ్ళి, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఉంది, అలాగే యాక్షన్ ఉంది. సినిమా నాకు ఈ సినిమా వల్ల ఒక ఎక్స్పీరియన్స్ అంటే మా పిల్లలు, నేను అసలు ఈ సినిమా గురించి ఏం చెప్పలేదు అనుకోకుండా ఇనార్బిట్ మాల్లో సినిమా చూసి మా అమ్మాయి మెసేజ్ చేసింది, డాడీ సినిమా బాగుంది వెళ్ళామంటే భీమాకి వెళ్ళారన్న. అవును భీమాకే వెళ్ళామన్నారు. నేను అనుకున్నాను మాస్ వీళ్ళే చూస్తారేమో ఈ ఇక్కడ చూడరేమో అనుకున్నా, కానీ ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళు వెళ్ళి సినిమా బాగుందని చెప్పారు. అప్పుడు అనిపించింది నిజంగా మంచి హిట్ సినిమా అని చెప్పి. డెఫినెట్గా చూడండి, మీకు ఎక్కడ 1% కూడా డిసప్పాయింట్ చేయదు సినిమా. ఇలాంటి సినిమాని అందించిన రాధామోహన్ గారు నిజంగా చాలా గట్స్ ఉన్న ప్రొడ్యూసరు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు ఆయన, సినిమా ప్యాషన్ వ్యక్తి. ఇవాళ ఈ సినిమా ఇంత బాగా ప్రొడక్షన్ వాల్యూస్తో వచ్చిందంటే నిజంగా ఆయన ప్యాషన్. ఇక్కడున్న టీం అందరికీ కూడా కంగ్రాట్స్. అలాగే గోపిచంద్ అన్నకు కూడా కంగ్రాట్స్ అన్న. Thank you, thank you so much. Me thanks మీట్లో ఇలా నన్ను కూడా జాయిన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Thank you Maruthi గారు, thank you so much.